హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఎక్సార్సిజంకి ఫేమస్ అయినటువంటి ఒక టెంపుల్ గురించి చెప్పబోతున్నాను. అదే దయ్యాలను వదిలించేటటువంటి టెంపుల్ గురించి నేను మీకు చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియోని మొత్తం చూసిన తర్వాత ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈ టెంపుల్ వచ్చేసరికి 1000 సంవత్సరాల పురాతనమైంది. ఇది మెహందీపూర్లో ఉంటుంది. దీన్ని బాలాజీ టెంపుల్ అని చెప్పేసి పిలుస్తారనమాట. బాలాజీ టెంపుల్ అంటే ఆంజనేయ స్వామి టెంపుల్. మామూలుగా ఈ టెంపుల్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే, అసలు టెంపుల్లోకి వెళ్తే ఎందుకు వెళ్తాం మనం? ఒక పాజిటివ్ ఫీలింగ్ కోసం వెళ్తాం. అన్ని టెంపుల్లలో కూడా చాలా పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. కానీ ఈ టెంపుల్లో మటుకి పూర్తిగా నెగిటివ్ ఫీలింగే ఉంటుంది. మీరు ఒకసారి ఆలయంలోకి ప్రవేశించగానే మీ చుట్టూ ఏదో నెగిటివ్ ఆరా అనేది అలా జనరేట్ అయిపోతుంది అనమాట. ముఖ్యంగా ఈ టెంపుల్లో దయ్యాలు పట్టిన వారికి విముక్తిని కలిగించడానికి మాత్రం చాలా ఎక్కువ ఫేమస్ అన్నమాట ఇది. ఫ్రెండ్స్లో ఎవరైనా దయ్యాల్ని చూడాలని క్యూరియాసిటీ ఉన్న వాళ్ళని, లేదా దయ్యాల్ని ఫీల్ అవ్వాలన్న క్యూరియాసిటీ ఎవరికైనా ఉంటుందో వాళ్ళ ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే సజెస్ట్ చేయండి. ఎందుకంటే ఈ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా వాటిని నమ్ముతారు. తెలుసో తెలీదో ఈ టెంపుల్కి సాధారణమైన వ్యక్తులు వెళ్ళలేరు. ఫస్ట్ థింగ్, ఇక్కడికి ఏదో ఒక దుష్టశక్తి ఆవహించిన వాళ్ళను మాత్రమే తీసుకురావడం జరుగుతుంది అన్నమాట. ఈ టెంపుల్లోకి వెళ్ళాలంటే కొన్ని నియమాల్ని పాటించవలసి ఉంటుంది. చాలా కట్టుదిట్టమైనటువంటి నియమాలు అన్నమాట. సో ఆ నియమాలు ఏంటంటే, మామూలుగా హిందూ టెంపుల్స్ అని దేనికి ప్రసిద్ధిగా ఉంటాయి? ఖచ్చితంగా టెంపుల్కి వెళ్తే ప్రసాదం తీసుకోవాలి, దాన్ని తినాలి. కానీ ఈ టెంపుల్లోకి వెళ్తే మీరు ప్రసాదం తిన్నారంటే మీ పని అయిపోయినట్టే. అవును, మీరు విన్నది 100కి 100% నిజం. ఈ టెంపుల్లో మీరు కనుక ప్రసాదం తింటే మీ పని అయిపోయినట్టే. ఇంకా ఇవే కాకుండా ఇంకా చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఈ టెంపుల్లోకి వెళ్ళాలంటే ఈ ఊరిలోకి అడుగు పెట్టేటప్పుడే మన వెంట ఎలాంటి తినుబండారాలు కానీ నీళ్లు కానీ ఈ ఊరిలోకి తీసుకురావడం నిషేధం. అండ్ ఈ ఊరిలో ఎక్కడ కూడా ఏం కొనుక్కోకూడదు, ఎవ్వరు ఏమిచ్చినా తినకూడదు, ఎవరితో మాట్లాడకూడదు, ఎవరిని పలకరివ్వకూడదు, అసలు ఎవరిని ఏమడగకూడదు. మనం సీదా టెంపుల్కి రావాలి, మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి వెనక్కి వెళ్ళిపోవాలి. ఇదే రూల్ అన్నమాట. ఇక్కడ ఈ టెంపుల్ లోపల కూడా ప్రసాదం ఇస్తారు. రెండు రకాల ప్రసాదాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే నల్లగా ఒక లడ్డులా ఉంటుంది. సో దీన్ని మీరు తినొచ్చు అని ఒకవేళ తిన్నారంటే మిమ్మల్ని దయ్యాలు ఆవహిస్తాయి. మీరు ఆ లడ్డూని తీసుకెళ్ళి మీ చుట్టూ తింపుకొని ఆ తింపుకున్న లడ్డూని వెనక్కి మంటలో పడేయాలి. మళ్ళీ పడేశాక వెనక్కి తిరిగి చూశారంటే మళ్ళీ మీ పని అయిపోయినట్టే. ఒకవేళ మీరు ఈ టెంపుల్కి వచ్చిన పని అయిపోయి తిరిగి ఇంటికి వెళ్దామని చెప్పేసి అనుకున్నప్పుడు కూడా ఈ ఆవరణలో నుంచి వెళ్ళి కానీ ఆ ఊరి నుంచి వెళ్ళి కానీ ఏ ఒక్క తినుబండారం కానీ లేకపోతే వాటర్ బాటిల్ కూడా మీరు దాన్ని తీసుకుని బయటికి వెళ్ళకూడదు. రెండోది, టెంపుల్ నుంచి వెళ్ళి మీరు బయట అడుగు పెట్టగానే సీదా మీరు స్ట్రైట్ తోవనే చూడాలి, కానీ వెనక్కి తిరిగి చూశారంటే మీ పని అయిపోయినట్టే. ఎందుకంటున్నా అంటే అక్కడి స్థల పురాణం ప్రకారం ఏం చెప్తారంటే, ఒకవేళ మనం ఈ టెంపుల్ నుంచి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు ఒకవేళ వెనక్కి కనుక తిరిగి చూస్తే కొన్ని ఆత్మలు మన చూపు కోసం ఎదురు చూస్తూ ఉంటాయంట. మనం చూడగానే మనకు అవి ఆవహిస్తాయంట.
సో మళ్ళీ అది వదిలించుకోవడానికి ఇదే టెంపుల్కి రావాల్సి వస్తుంది. సో ఆ విషయంలో మట్టుకు చాలా జాగ్రత్త. ఇది మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా నోట్ చేయండి. జనరల్గా సైన్స్కి ఆచారానికి మధ్యలో ఒక గీత ఉంటుంది. ఆ గీతే ఈ టెంపుల్ అన్నమాట. ఎక్కడైతే ఇలాంటి వింతలు విశేషాలు జరుగుతాయో అక్కడికి హేతువాదులు సైన్స్ అది ఇది అంటూ అడుగు పెడతా ఉంటారు. అదే సందర్భంలో ఇక్కడ చాలా రీసెర్చ్లు జరిగాయి. ఆ రీసెర్చ్లు కూడా చెప్పినటువంటి విషయం ఏంటి అంటే, అవును మీరేమనుకుంటున్నారో అదే నిజం. వాళ్ళు కూడా తేల్చి చెప్పింది ఏంటంటే ఈ టెంపుల్లో ఏదో ఒక అతీతమైన శక్తి ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారనమాట. అయితే కొన్ని హాస్పిటల్లో పేషెంట్స్ ఉన్న వాళ్ళు అక్కడ నయం కానటువంటి జబ్బు కూడా ఈ ఆలయంలోకి ప్రవేశించి ఇక్కడ ఉన్నటువంటి రిచువల్స్ని ఫాలో అయ్యి ఆ బేస్డ్గా ఇక్కడికి వచ్చి ఈ విధమైన కార్యక్రమాలు చేయడం వల్ల వాళ్ళు మానసిక ప్రశాంతతను పొంది ఇంకా వాళ్ళు ఒక రిలాక్సేషన్కి అయితే వచ్చేసారు అనమాట. ఇక్కడ వాళ్ళ యొక్క స్థల పురాణం ప్రకారము చావు అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి న్యాచురల్ డెత్, ఇంకొకటి అన్యాచురల్ డెత్. అయితే ఇక్కడ వాళ్ళ స్థల పురాణం ఏం చెప్తుందంటే, ఎవరైతే అన్యాచురల్ డెత్ అవుతారో, అంటే అసాధారణంగా చనిపోవడం, ఒకరి వల్ల చంపబడము లేదా వాళ్ళను వాళ్ళే బాధించుకొని చనిపోవడం, అలాంటి వాళ్ళు ఇలా భూతాలుగా మారి ఇలా ప్రజల్ని పట్టి పీడిస్తాయి, మానసికమైనటువంటి బాధల్ని కలిగిస్తాయని చెప్పేసి ఇక్కడ వాళ్ళు నమ్ముతారనమాట. అండ్ ఈ ఆలయంలో వచ్చేసేసరికి ముగ్గురు దేవతామూర్తులు ఉంటారు. ఒకటి ప్రేతరాజ్, రెండు బాలాజీ, మూడోది కాలభైరవ. అయితే ఈ ఆలయంలో ఒక హాల్ ఉంటుంది. అది ఎంత డేంజర్ ఎన్విరాన్మెంట్ని కలిగి ఉంటుందంటే అక్కడికి వెళ్ళిన ఎవరైనా సరే, వాళ్ళు హేతువాదులైనా, వాళ్ళు సైన్స్ని బాగా నమ్మేవారైనా, దయ్యాలకే భయపడిన వారైనా కూడా అక్కడ భయపడతారు. మన పూర్వీకులు నిర్మించిన ప్రతి టెంపుల్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. ఒక్కొక్క ఆలయం ఒక్కొక్క ప్రసిద్ధిని కలిగి ఉంటుంది. దయ్యాల్ని నమ్మడం నమ్మకపోవడం అనేది అది మన చాయిస్. కానీ ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళు హాస్పిటల్లో క్యూర్ కానటువంటి రోగాలు కూడా ఈ టెంపుల్లో క్యూర్ అవుతున్నాయంటే సంథింగ్ is there అని అర్థం కదా. 2012లో ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి ఒక యువకుడు ఈ టెంపుల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామని చెప్పేసి అక్కడ స్థల పురాణంలో ఉన్నటువంటి పద్ధతుల్ని పాటించకుండా టెంపుల్లోకి వెళ్ళాడంట. ఆ టెంపుల్లోకి వెళ్ళి మళ్ళీ తిరిగి, అంటే ఏ విధమైన స్థల పురాణానికి తగినటువంటి నియమాలు ఉన్నాయో ఆ నియమాలకు విరుద్ధంగా ఎక్కడైనా ఏమైనా కొనుక్కొని తినడము, వాళ్ళు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని తినడము, అలాగే గుడి బయట నుంచి వచ్చేటప్పుడు వెనక్కి తిరగడం ఇలాంటివి చేసిండంట. కానీ ఇక్కడ చాలా క్లియర్ విషయం ఏంటంటే అతడు అలా చేసి ఊరు కూడా దాటలేదంట. అంటే మళ్ళీ తిరిగి అయినను అదే టెంపుల్కి తీసుకురావడం జరిగిందంట. సో ఇది స్థల పురాణం అనేది ఈ విషయాలలో చాలా గట్టిగా అండ్ ఈ నియమాల్ని ఖచ్చితంగా పాటించాలి అని చెబుతుంది. సో పాటించడం పాటించకపోవడం అనేది మన యొక్క నిర్ణయం. కానీ ఒకవేళ దీనివల్ల మనకు చెడు జరిగితే దాని పర్యవసనాన్ని మనం ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. సో ప్రతి ఆచారం వెనుక కూడా ఏదో ఒక సైన్స్ ఉంటుంది, మనం కొత్తగా పేరు పెట్టి పిలుచుకునేది.
ప్రతిదాన్ని మనం గుడ్డిగా అనుసరించకూడదు, కానీ అనుసరించే ప్రతిదాన్ని కూడా ఇది తప్పు అని చెప్పేసి మనం నిందించకూడదు. ఎందుకంటే ఎక్కడ ఏది ఉంటుందో మనకు తెలియదు. మన కన్ను చూడలేకపోతుందంటే దాని అర్థం అక్కడ అది లేదు అని కాదు, మన కన్ను చూడలేకపోతుందని దాని అర్థం. సో ఏంటంటే కనిపించని ఎన్నో నిజాల వెనకాల, కనిపించని ఎన్నో గొప్ప ఆవిష్కరణల వెనకాల, కనిపించని ఎన్నో అద్భుతాలు దాగి ఉంటాయి. అది సైన్స్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదే నిజం. సో మీరేమనుకుంటున్నారు ఈ వీడియో మీద? మీ ఒపీనియన్ ఏంటి? నిజంగా మీరు ఇలాంటి టెంపుల్స్ని నమ్ముతారా? మీకు ఇలాంటి ఫీలింగ్ ఎప్పుడైనా ఎదురైందా? అండ్ మీరు ఇలాంటి పిచ్చి పట్టడం అంటారా, దయ్యం పట్టడం, లేకపోతే ఏమంటారు అన్నది మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. సో ఏంటంటే ఈ వీడియో మీకు ఎలా ఉందో నాకైతే తెలీదు, కానీ I hope మీ అందరికీ నచ్చుతుందని చెప్పేసి అనుకుంటున్నా. నా నాలెడ్జ్ నీకు వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేసి, ఒక కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ని తీయడానికి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much.